రారండి జనులారా, మనం బేతాలెం పోదామా. యూదుల రాజు జన్మించినాడు, వేవేగా వెళ్ళుదామా, జన్మ తరింప తరలుదామా. సర్వోన్నత స్థలములలోన దేవునికి మహిమ, ఆమేన్ ఆమేన్. ఆయనకు ఇష్టులైన వారికి సమాధానమెల్లప్పుడూ. రారండి జనులారా, మనం బేతాలెం పోదామా. యూదుల రాజు జన్మించినాడు, వేవేగా వెళ్ళుదామా, జన్మ తరింప తరలుదామా. పుట్టాడండోయ్ పుట్టాడండోయ్, మన యేసు రక్షకుడు పుట్టాడండోయ్. పుట్టాడండోయ్ పుట్టాడండోయ్, మన యేసు రక్షకుడు పుట్టాడండోయ్. యేసు మనల ప్రేమిస్తూ పుట్టాడండోయ్, మన పాపం కొరకు పుట్టాడండోయ్. యేసు మనల ప్రేమిస్తూ పుట్టాడండోయ్, మన పాపం కొరకు పుట్టాడండోయ్. యేసుని చేర్చుకో, రక్షకునిగా ఎంచుకో. యేసుని చేర్చుకో, రక్షకునిగా ఎంచుకో. పుట్టాడండోయ్ పుట్టాడండోయ్, మన యేసు రక్షకుడు పుట్టాడండోయ్. పుట్టాడండోయ్ పుట్టాడండోయ్, మన యేసు రక్షకుడు పుట్టాడండోయ్. పాడుడి గీతములు హల్లెలూయా, మీటుడి నాదములు హల్లెలూయా, పాపరహితుడు హల్లెలూయా, పాప వినాశకుడు హల్లెలూయా.
చేస్తారంట సందడే సందడి, చేయబోదాము సందడే సందడి. చేస్తారంట సందడే సందడి, చేయబోదాము సందడే సందడి.
యేసు జన్మించినప్పుడు వెలిగిన ఆ చిన్న నక్షత్రం ఎంత గాఢమైన చీకటిలో అయినా మార్గం చూపింది. మన చుట్టూ కూడా ఇలా చీకటిలో మునిగిపోయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది సమస్యలతో, కొంతమంది ఒంటరితనంతో, మరికొంతమంది ఆశ కోల్పోయి బ్రతుకుతున్నారు. నేడు మనం వెలిగించే ఈ క్రిస్మస్ స్టార్ వారి జీవితంలో కూడా ఒక వెలుగు మొదలు కావాలని ప్రార్థిద్దాం. స్టార్ వెలిగించడం మాత్రమే కాదు, ఒకరి హృదయాన్ని వెలిగించగలిగితే అదే నిజమైన క్రిస్మస్.